నిరుద్యోగులకు శుభవార్త. మన ప్రీతమ నాయకులు శ్రీ యనమల రామకృష్ణుడు గారి ఆశీస్సులతో నిరుద్యోగ యువతకు ఉద్యోగ కల్పన కోసం మన గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గారు అందిస్తున్న సువర్ణ అవకాశం జాబ్ మేళా, జాబ్ మేళా, జాబ్ మేళా. త్వరపడండి. ఈ నెల 7వ తేదీన గర్ల్స్ హై స్కూల్లో ఏర్పాటు చేసిన జాబ్ మేళాకు హాజరు కావాల్సిందిగా కోరుచున్నాం. 1500 ఉద్యోగాల కల్పన లక్ష్యంగా నిర్వహిస్తున్న జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. కాకినాడ జిల్లా తునిలో మరోసారి జాబ్ మేళా నిర్వహణకు వికాస సంస్థ ఏర్పాట్లు పూర్తి చేసింది. ప్రభుత్వ విప్ యనమల దివ్య నిరుద్యోగులకు ఉద్యోగాల కల్పన లక్ష్య ఛేదనలో ముందడుగు వేస్తున్నారు. ఇప్పటికే 3 మార్లు నిర్వహించిన జాబ్ మేళా ద్వారా తుని నియోజకవర్గానికి చెందిన 1000 మందికి పైగా ఉద్యోగాల్లో కొలువుదీరారు. ఈసారి ఎకాఎకిన 1500 మందికి ఉద్యోగాలు కల్పించాలన్న యనమల దివ్య సూచనలకు అనుగుణంగా ఈ నెల 7వ తేదీన మెగా జాబ్ మేళా ఏర్పాటు చేశారు. గర్ల్స్ హైస్కూల్లో జరిగే జాబ్ మేళాలో ప్రముఖ కంపెనీలు ఇంటర్వ్యూలు నిర్వహిస్తారు. జాబ్ మేళా ఏర్పాట్లను సీనియర్ నేతలు చింతంనీడి అబ్బాయి, మోతుకూరి వెంకటేష్, ఇనుగంటి సత్యనారాయణ, మల్లా గణేషు, టౌన్ టీడీపీ అధ్యక్షురాలు Kusumanchi Shobharani, municipal chairperson Narla Bhuvana, programme coordinator Gantla Chinnarao పరిశీలించారు.
అందరికీ నమస్కారం. మన ఎమ్మెల్యే దివ్య మేడం గారు చక్కటి ఆలోచనతో యువతను ప్రోత్సహించే విధంగా నిరుద్యోగాన్ని మనం నశింపు చేయాలన్న ఆలోచనతో ప్రతి యువతని ప్రోత్సహిస్తూ గతంలో 2 సార్లు జాబ్ మేళా ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఆవిడ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరూ యువత ఉద్యోగంతో వాళ్ళ కుటుంబ పోషణలో ఏ కుటుంబం ఇబ్బంది పడకూడదు అనే ఆలోచనతో మరి జాబ్ మేళా పెట్టేటప్పుడు గతంలో 1000 మందికి సుమారు జాబులు ఇప్పించడం కూడా జరిగింది. మరి రేపటి రోజున 7వ తారీఖు అనగా రేపు ఆదివారం గర్ల్స్ స్కూల్లో జాబ్ మేళా మళ్ళీ పెట్టిస్తున్నారు. దివ్య మేడం గారి ఆలోచనతో మేడం గారు వస్తున్నారు. సుమారు 25 కంపెనీలు కూడా వస్తున్నాయి. అన్ని మంచి కంపెనీలే. మీ అందరికీ ఇప్పుడే చూసుంటారు. ఇప్పటికే వాట్సాప్లోని, స్టేటస్లోని, మీడియా ద్వారా, వీడియోల ద్వారా, మెసేజ్ల ద్వారా కూడా రేపటి కార్యక్రమంలో కంపెనీలు ఏవేవి వస్తున్నాయి కూడా మీ అందరికీ అవగాహన ఉండుంటుంది. ముఖ్యంగా యువతని నేను చెప్పేది ఏంటంటే నిరుద్యోగ సమస్య నిర్మూలించాలన్న ఆలోచనతో మేడం గారు ముందుకు వెళ్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని ప్రోత్సహిస్తుంది కాబట్టి మీరందరూ వచ్చి సద్వినియోగం చేసుకోండి. మీ మీ చదువులు బట్టి 10th నుంచి ఉన్నది 18 ఏళ్ళ వయసు నుంచి 35 ఏళ్ళ వయసు వరకు ఉద్యోగాలు చూసుకుంటారు. కాబట్టి ఎవరికి ఇంట్రెస్ట్, ఎవరికి ఏ రకంగా కంపెనీలు ఉన్నాయి, అలాగే ఇక్కడికి వచ్చినప్పుడు మీకు ఏ డౌట్లు లేకుండా వాలంటీర్లు అందరూ కూడా ఇక్కడ మీకు సర్వే చేస్తారు, మీకు సర్వీస్ చేస్తారు. కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మీరు వచ్చి కనుక్కొని ఎక్కడ ఏ కంపెనీలు ఉన్నాయో, ఎక్కడ ఏ మీ రూమ్ నెంబరు అన్ని సులభతరంగా ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ రండి. రేపు ఉదయం మీరందరూ వచ్చి, నిరుద్యోగులందరూ కూడా వచ్చి ఇక్కడ రిజిస్టర్ అయితే మీకు నచ్చిన కంపెనీల్లో మీరు వెళ్ళండి. చక్కగా రేపటి రోజుల్లో ఉద్యోగం సంపాదించండి. నేను ఒక్కటే కోరుకుంటున్నాను, ఎక్కువ జీతం అనే ఆశించకండి. ఎవరు ఫస్ట్ జీతం ఎక్కువ ఇచ్చారు, మన పనితనం బట్టి మనకి మన స్కిల్ డెవలప్మెంట్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఎవరు పుట్టిన బాబు వెంటనే అన్నం తినేదు, అలాగే వండకుండా అన్నం నోట్లోకి వెళ్ళిపోదు. ఏదైనా కష్టపడాలి, మీ కష్టం మీద మీ జీతం పెరుగుతుంది కూడా. అది లక్షల వరకు వెళ్ళిపోవచ్చు, ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు. అది మీ స్కిల్ డెవలప్మెంట్ చేసుకోండి తప్పకుండా. నేను కోరుకునేది ఒకటే, ఎందుకంటే చాలా మంది స్టార్టింగ్లోనే జీతం ఎక్కువ ఆశపడుతూ ఉన్నారు. జీతం అనేది ఏ పెద్ద కంపెనీ అయినా స్టార్టింగ్ ఎవరికి ఎక్కువ జీతంతో రాదు. తొందరలోనే 3 నెలలకు, 4 నెలలకు, 5 నెలలకు కూడా జీతం పెరిగిపోతుంది. అది ఆటోమేటిక్గా మీరు కష్టపడితే దాని ఫలితం ఉంటుంది. కాబట్టి తప్పకుండా వినియోగించుకోండి. మీరు అందరూ వస్తే నిరుద్యోగ సమస్య తీరితే మీరు ఉద్యోగస్తులు అయితే ఎక్కువగా సంతోషించేది మా దివ్య మేడం గారు. కాబట్టి తప్పకుండా రండి అందరూ.
అందరికీ నమస్కారం. రేపు జరగబోయేటువంటి జాబ్ మేళాలో మన కార్యకర్తల కర్తవ్యం ఏంటంటే, తుని టౌన్లో ఏ వార్డుల్లో నిరుద్యోగులు ఉన్నారో ఆ నిరుద్యోగుల్ని ఐడెంటిఫై చేసి వాళ్ళ లిస్టు తయారు చేయవలసిందిగా మరి కార్యకర్తలకి, అదేవిధంగా స్థానికమైనటువంటి లీడర్స్కి, ఇంకా ఏదైతే మండలంలో ఉన్నటువంటి పెద్ద నాయకులందరూ కూడా ఆ లిస్టు మీద మనం ఎక్సర్సైజ్ చేసి ఆ లిస్ట్ని మనం 2 గంటల కల్లా ఫైనల్ చేసి ఫోన్ ఫాలో అప్ చేస్తే ఆఫీస్ నుంచి ఎక్కువ మందికి మనం జాబ్ ఇప్పించే ఏర్పాటు జరుగుతుందని చెప్పడం అయితే జరిగింది. ఇదే మాదిరిగా మరి రూరల్లో ఉండేటువంటి కోటనందూరు మండలం కావచ్చు, తొండంగి మండలం కావచ్చు, తుని మండలం కావచ్చు, ప్రతి గ్రామం నుంచి కూడా ఎవరైతే అన్ఎంప్లాయ్మెంట్స్ ఉన్నారో వాళ్ళ లిస్టు తయారు చేసి అదే మన యూనిట్ ఇన్ఛార్జెస్ కానీ, క్లస్టర్ ఇన్ఛార్జెస్ కానీ, అలాగే బూత్ ఇన్ఛార్జెస్ కానీ వాళ్ళకి చాలా ఎక్కువ ఇన్ఫర్మేషన్ వాళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి ఎవరు ఎంప్లాయ్ ఉన్నారు, ఎవరు అన్ఎంప్లాయ్ ఉన్నారు అనేటువంటిది వాళ్ళకి ఈజీగా తెలుస్తుంది. కాబట్టి ఆ లోకల్గా ఉన్నటువంటి లీడర్స్కి ఒక లిస్టు తయారు చేసి మన టీడీపీ ఆఫీస్కి ఆ లిస్టు పంపించినట్లయితే మనం ఎవరికి ఏ జాబ్ రికమెండ్ చేయొచ్చు, ఎవరికి ఏ జాబ్ ఇవ్వచ్చు అనే దాన్ని చాలా ఈజీగా అవుతుంది. ఎంతమందికి అవసరం ఉంది జాబ్స్ అనేది ముందుగా మనం తెలుసుకొని వాళ్ళకి ఈజీగా అవకాశాలు ఇచ్చేటువంటిది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు క్రమం తప్పకుండా ఈ ఒక్క 3 గంటలు 4 గంటలు కొంచెం ఎక్సర్సైజ్ చేసి ఆ లిస్ట్ ఫైనల్ చేసి మాకు ఇస్తే మా దగ్గర ఒక 50 మంది వాలంటీర్లు ఉన్నారు. ఆ వాలంటీర్ ద్వారా మేము ఫోన్ చేయడం, అలాగే వాట్సాప్ గ్రూపులో పెట్టడం, ఇవన్నీ చేసి వాళ్ళకి మరింత ఇన్ఫర్మేషను, కంపెనీ యొక్క ఇన్ఫర్మేషను, శాలరీ యొక్క ఇన్ఫర్మేషను, లొకేషన్ యొక్క ఇన్ఫర్మేషను మేము ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అది తొందరగా చేసినట్లయితే ఈ కార్యక్రమం విజయవంతం అవడానికి బాగుంటుందని మరి బ్రోచర్ విడుదల చేసేటప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పడం అయితే జరిగింది. ఏ నాయకులైతే మరి నాయకత్వం చేసే వాళ్ళకి మరి మరింత బాధ్యతగా తీసుకొని వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ చేయగలిగినట్లయితే మన పార్టీకి పేరు వస్తుంది, మీకు పేరు వస్తుంది, స్థానికంగా మన నియోజకవర్గం స్టేట్లో పేరు వస్తుందని చెప్పడం అయితే జరిగింది. మరి దాన్ని మనం ఛాలెంజింగ్గా తీసుకొని ఈ యొక్క జాబ్ మేళాన్ని మరింత విజయవంతం చేయాలని అందరి చేతిలో ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు ఇప్పటి నుంచి మనం చేస్తే బాగుంటుంది. గత 6 రోజుల నుంచి కూడా సోషల్ మీడియాలో కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన మున్సిపాలిటీ ఆఫీస్లో మన చైర్మన్ గారు ఏంటంటే ఆటో పెట్టి ప్రచారం అయితే ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. అలాగే ప్రతి ఒక్కరి స్టేటస్లో కూడా మన జాబ్ మేళాది ప్లస్ ఇంకొకటి ఏంటంటే పరిశ్రమల స్థాపన అవగాహన కూడా రేపే జరుగుతుంది. ఎవరైనా ఏదైనా చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకున్నట్లయితే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ మొత్తం ఇస్తారు. అంతేకాకుండా దానికి కావాల్సినటువంటి బడ్జెట్, దానికి కావాల్సినటువంటి లోను ఎలా తీసుకోవచ్చు, గవర్నమెంట్ అప్రూవల్ ఎలా ఇస్తుంది, దాని మీద ఒక అవగాహన సదస్సు కూడా సీడ్ కంపెనీ వాళ్ళు, అదే సీడ్ గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి స్కిల్ వాళ్ళు దీని మీద మంచి అవగాహన అయితే ఇస్తారు. కాబట్టి దాన్ని కూడా మనం కొంచెం జాగ్రత్తగా దాని మీద కూడా ఎక్సర్సైజ్ చేయండి. ఇటు జాబు హోల్డర్స్కి, అదేవిధంగా ఎంటర్ప్రీనర్స్ ఎవరైతే కంపెనీలు పెడతాం, కుటీర పరిశ్రమలు పెట్టుకుంటామో వాళ్ళకు కూడా మంచి లోన్లు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ అవగాహన సదస్సుకి ఎవరైతే మన కార్యకర్తలు కావచ్చు, అలాగే అక్కడ ఉండేటువంటి స్థానికులు కావచ్చు, ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరినీ కూడా రేపు గ్యాదర్ చేసి ఈ ప్రోగ్రామ్ని, ఈ రెండు ప్రోగ్రామ్ని విజయవంతం చేయవలసిందిగా అందరినీ కోరడం అవుతుంది.
AP state skill development corporation ఆధ్వర్యంలో ఈ మెగా జాబ్ మేళా అనేది రేపు మార్నింగ్ 10 గంటల నుండి మన గవర్నమెంట్ జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాలలో జరుగుతుందండి. దీనికి సుమారు 22 కంపెనీలు వస్తున్నాయి ఇక్కడికి. మనకి టోటల్గా IT కంపెనీలు 3, అలాగే బయోకెమిస్ట్రీ, కెమిస్ట్రీ రిలేటెడ్ అయిన కంపెనీలు 4, and 10th and intermediate and degree స్టూడెంట్స్కి ఎలిజిబిలిటీ అండి. మొత్తం అన్ఎంప్లాయిడ్ యూత్కి తుని నియోజకవర్గంలో ఉన్న ఎవరైతే ఉన్నారో, అన్ఎంప్లాయిడ్ యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ జాబ్ మేళాని సద్వినియోగం చేసుకోవాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ మరియు మన గౌరవ ఎమ్మెల్యే గారి తరఫున మేమందరం కూడా మిమ్మల్ని అందరినీ కోరడం జరిగిందండి. అలాగే ఇక్కడ ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా నమస్కారం అండి. Thank you, thank you very much.
నిరుద్యోగులకు శుభవార్త. మన ప్రీతమ నాయకులు శ్రీ యనమల రామకృష్ణుడు గారి ఆశీస్సులతో నిరుద్యోగ యువతకు ఉద్యోగ కల్పన కోసం మన గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గారు అందిస్తున్న సువర్ణ అవకాశం జాబ్ మేళా, జాబ్ మేళా, జాబ్ మేళా. త్వరపడండి. ఈ నెల 7వ తేదీన గర్ల్స్ హై స్కూల్లో ఏర్పాటు చేసిన జాబ్ మేళాకు హాజరు కావాల్సిందిగా కోరుచున్నాం. 1500 ఉద్యోగాల కల్పన లక్ష్యంగా నిర్వహిస్తున్న జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.